పరిష్కారానికి అధికారులను ఆదేశించారు. కూలీలందరితో కలిసి ఫోటోలు దిగారు. వారితో సరదాగా కాసేపు ముచ్చటించారు. రాష్ట్ర మంత్రి తమను చూసి ఒక్కసారిగా కారు దిగి రావడం, తమను కలిసి మాట్లాడటం పట్ల మహిళా కూలీలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చేపిస్తాం. నేనే మంత్రిని కాబట్టి ఈ లోపల చేపిస్తాలేమ్మా.
ఎందుకంటే కొంత ఒకరి మీద ఎక్కినవి కూడా ఎక్కుతాలే మాకు.
ఎందుకే ఏ ఎంఆర్ఓ కళ్యాణ లక్ష్మి పడలేదట ఎందుకు? వన్ ఇయర్ అయిందట.
వాళ్ళు మర్చిపోయినాను.
పేరు రాసుకోవే, నీ నీ వివరాలు చెప్పవే చెల్లెమ్మ, నీ వివరాలు చెప్పు. ఒడ్లు అక్కడ, ఒడ్లు అక్కడ
పక్కకు నిలబడండి.
చేపిస్తాం. నేనే మంత్రిని కాబట్టి ఈ లోపల చేపిస్తాలేమ్మా.
ఎందుకంటే కొంత ఒకరి మీద ఎక్కినవి కూడా ఎక్కుతాలే మాకు.
ఎందుకే
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో మహిళా కూలీలతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముచ్చటించారు. పర్యటనలో భాగంగా కాన్వాయ్ వెళ్తుండగా మహిళా కూలీలు రహదారిపై కనిపించగానే మంత్రి కాన్వాయ్ని ఆపి వారి వద్దకు వెళ్లారు. కూలీల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పరిష్కారానికి అధికారులను ఆదేశించారు. కూలీలందరితో కలిసి ఫోటోస్ దిగారు. వారితో సరదాగా కాసేపు ముచ్చటించారు. రాష్ట్ర మంత్రి తమను చూసి ఒక్కసారిగా కారు దిగి రావటం, తమను కలిసి మాట్లాడటం పట్ల మహిళా కూలీలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఎంఆర్ఓ కళ్యాణ లక్ష్మి పడలేదట ఎందుకు? వన్ ఇయర్ అయిందట.
వాళ్ళు మర్చిపోయినాను.